నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు బీఆర్ఎస్ మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జైలు నుండి రిలీజ్ అయిన సందర్భంగా స్థానిక జగదాంబ సెంటర్ల బాణసంచా కాల్చి మిఠాయిలు తినిపించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. దిండిగల రాజేందర్ మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం సాధించవద్దని కుట్రపూరితంగానే తమ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేశారని తెలిపారు. రాజ్యాంగ శక్తులను దుర్వినియోగం చేసిన చరిత్ర బీజేపీకి చెందిందని, ఈడీ సీబీఐలతో ప్రతిపక్ష నాయకుల దాడులకు ఎంక్వైరీలు వినియోగిస్తున్నారని రాజేందర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిలివేరి సత్యనారాయణ, జేకే శ్రీను, తోట లలిత, శారద, కడకంచి పద్మ, గాజీ గిన్నారపు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
షుగర్ ఫ్యాక్టరీ లేదు, తినిపియండి. ఏం కాదు. రాజేంద్ర అన్న, రాజేంద్ర అన్న, షుగర్ ఫ్యాక్టరీ ఏం లేదుగా, తినిపియండి.
జై తెలంగాణ,
గెలిచిందమ్మా గెలిచింది, గెలిచిందమ్మా గెలిచింది, గెలిచిందమ్మా గెలిచింది,
న్యాయం గెలిచింది, న్యాయం గెలిచింది, న్యాయం గెలిచింది. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారు.
వర్ధిల్లాలి. ఈడీ మోడీ దాడులు, అకారణంగా ప్రతిపక్ష నాయకులపై ఈడీ దాడులు, ఈడీ దాడులు. గెలిచిందన్నా గెలిచింది, గెలిచిందమ్మా గెలిచింది. జై తెలంగాణ. కేంద్ర ప్రభుత్వం అంటే వైఖరి, కేంద్ర ప్రభుత్వం అంటే వైఖరి, కేంద్ర ప్రభుత్వం అంటే వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్.
కేంద్ర ప్రభుత్వం వైఖరి. గెలిచిందమ్మా గెలిచింది,
ఈరోజు బీఆర్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, అదేవిధంగా తెలంగాణ అభిమానులకు అందరికీ కూడా సంతోషకరమైన రోజు. ఎందుకంటే దాదాపు నూట అరవై నాలుగు రోజులుగా తిహార్ జైల్లో నిరాధారమైన ఆరోపణలతోటి ఈడీ, అదేవిధంగా సిబిఐ పెట్టిన కేసుల ద్వారా గత నూట అరవై నాలుగు రోజులుగా ఈ లిక్కర్ స్కామ్ కేసులో శ్రీమతి కల్వకుంట్ల కవిత పార్లమెంట్ శాసన మండలి సభ్యురాలు వాళ్ళు నూట అరవై నాలుగు రోజులుగా ఈ తిహార్ జైల్లో ఉండటం జరిగింది. సుప్రీంకోర్టు ద్వారా ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు విడుదల చేయాలని చెప్పి బెయిల్ ఇచ్చిన సందర్భంలో వారు విడుదలవుతున్న సందర్భంగా ఈరోజు మేము ఇల్లందు పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో బాణసంచా కలిసి అదేవిధంగా మిఠాయిలు పంచుకొని మా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఈరోజు వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలు ఏదైతే ఉందో అది సిబిఐ కానీ ఈడీలను కానీ ఉపయోగించుకొని ప్రతిపక్ష నాయకుల మీద ఎటువంటి ఆరోపణలు లేని లేకున్నప్పటికీ కేసులు పెడుతూ వాళ్ళని వేధింపులకు గురి చేయడం జరుగుతుంది. ఇలా ఢిల్లీ ముఖ్యమంత్రి, అదేవిధంగా ఢిల్లీ ఎంపీ, ఇటువంటి వాళ్ళందరినీ కూడా లోపల పెట్టి వాళ్ళ యొక్క కక్ష సాధింపు తీర్చుకోవటం జరుగుతుంది. మార్చి పదిహేనవ తేదీన అరెస్ట్ అయిన తెల్లారే పార్లమెంట్ ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం జరిగింది. అన్ని ఏంటంటే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీయాలని ఒక దుష్ట సంకల్పంతో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, బీజేపీ ప్రభుత్వం ఈ ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టి అబాస్పాలు చేసి ఇవాళ ఏదో విజయం సాధించినామని చెప్పి విర్రవీగుతున్నారు. వాళ్లకు సరి అయిన పరిష్కారంగా ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు మీరు చేసిన మంచి ప్రాసెస్ కాదు, గత నూట అరవై నాలుగు రోజులుగా జైల్లో పెట్టడం ఏంటి, దర్యాప్తు సిబిఐ దర్యాప్తు కానీ ఈడీ ఎంక్వైరీ కానీ ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత ఎందుకు పెట్టారు అని చెప్పి ఎదురు ప్రశ్నిస్తూ ఈరోజు వాళ్ళ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా వ్యాఖ్యానం చేయడం జరిగింది. ఇప్పటికైనా ఇప్పటికైనా ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెడితే ఊరుకోరని చెప్పి ఖచ్చితంగా మీకు సరి అయిన సమయంలో ఈ ప్రజలంతా బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ కవిత గారు రిలీజ్ అయిన సందర్భం రిలీజ్ అవుతున్న సందర్భంగా మేమందరం కూడా మా ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.